చాలా మంది ఇంట్లో పెరగవు అనమాట. కానీ అప్పుడు కూడా మనం దీన్ని పెంచుకోవచ్చు. అవి ఎలాగా ఏంటనేది వీడియోలో చెప్తాను. పసుపు నీళ్ళు అనేది జల్లుకోవాలండి. అలాగే మన ఇంట్లో సాంబ్రాణి వేసుకుంటూ ఉంటాం కదా శుక్రవారాల పూట, అలాంటప్పుడు కూడా కొంచెం ధూపం అనేది వేసుకుంటే ఎటువంటి మైలుగాలి తగలకుండా ఈ maruvam ఆకులు ఏవైతే మనం తుంపి పెట్టుకున్నామో అవి వేసుకొని మనం స్నానం చేసుకుంటే మంచి సువాసన అయితే వస్తుంది. ఆ చెమట వాసన అనేది మనకి దూరం అయిపోతుంది అనమాట. ఇలా గుచ్చేసుకోవడమేనండి, ఇంకేం చేయక్కర్లేదు దీనికి. ప్లాంట్ ఇదండి. ఇలాంటి ఒక 2-3 కుండీలు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మొరం అయితే ఇలా ఉందన్నమాట ప్రస్తుతానికి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈ రోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? maruvam కోసం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సో అలాగే నేను చేసుకున్న పని మీకు షేర్ చేస్తాను అనమాట. ఈరోజు maruvam ప్లాంట్ అనేది నేను మీకు చూపిస్తాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదండి, ఎంత గుబురుగా బుజ్జిగా చాలా బాగా వస్తుంది అనమాట maruvam ఎప్పుడూ కూడా మాకు. సో అది కటింగ్స్ అనేది తీసి వేరే దాంట్లో నేను గుచ్చుతాను. ఇప్పుడు వర్షాకాలం కదండి, చాలా బాగా వస్తాయి అనమాట. అలాగే లాస్ట్ టైం ఒక 10 కుండీలు అయితే చేశాను. చిన్న చిన్న పాట్స్లోని గుచ్చి ఉంచాను. చక్కగా గుబురుగా వచ్చిన తర్వాత గిఫ్ట్ చేశాను అనమాట. సో నా మొక్క అనేది కొంచెం ఎండుతుంది అనమాట, మీకు చూపిస్తాను చూడండి. సో అది పూర్తిగా పాడవక ముందే దాని నుంచి కటింగ్స్ తీసి మళ్ళీ మనం వేసేసుకుందాం, ఓకేనా? అయితే moran ప్లాంట్ అనేది ఇక్కడ పెట్టానండి వెనకట్ల. ఇగోండి చూస్తున్నారు కదా, ప్లాంట్ ఇదండి. ఇలాంటి ఒక 2-3 కుండీలు ఉంటాయి అన్నమాట. అయితే చూస్తున్నారు కదా, ఇది mother plant అని చెప్పొచ్చు, స్టార్టింగ్ వేసిన మొక్క. దీని నుంచి నేను కటింగ్స్ అన్ని కట్ చేసి వేరే వేరే కుండీలకు షిఫ్ట్ చేశాను. సో చాలా బాగా వచ్చి అవన్నీ కూడా నేను గిఫ్ట్ చేశాను. సో maruvam అనేది చాలా మంది దగ్గర బ్రతకదండి, ఎందుకో ఏంటో మరి నాకు తెలియదు. సో ఈ maruvam ప్లాంట్ వచ్చేటప్పటికి చాలా మంది అడుగుతారు, మా దగ్గర maruvam పెరగట్లేదు, బ్రతకట్లేదు, వేసినా సరే ఎన్నిసార్లు వేసి అది ఎలాగో పోతుందని చెప్పి. కానీ ఈజీ అండి. అలాగే దీనికి ఏంటంటే ఎక్కువ దిష్టి తగులుతుందో లేదంటే మైలు తగులుతుందో తెలియదు, కానీ చాలా మంది ఇంట్లో పెరగవు అనమాట. కానీ అప్పుడు కూడా మనం దీన్ని పెంచుకోవచ్చు. అవి ఎలాగా ఏంటనేది నేను వీడియోలో చెప్తాను. అయితే ఇప్పుడు కుండీ అయితే నేను తీసేస్తానండి, అక్కడ పట్టుకెళ్దాం కుండీని. సో ఇది maruvam మొక్క అనమాట. ఇప్పుడు ఒక మంచి సిజర్ అయితే తెచ్చుకోవాలి. చేత్తోనైతే తుంపకూడదండి, ఇది చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి దీన్ని మనం ఒక సిస్టమాటిక్ విధానంలోనే పెంచుకోవాలి. సిజర్ అయితే తీసుకొస్తాను ఇప్పుడు. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, maruvam అయితే ఇలా ఉందన్నమాట. అయితే ఇలా ముదిరిపోయింది అనమాట. మనకి ముదరకుండా ఉండాలి అని అనుకుంటే మటుకు ఈ పై చిగుర్లు ఏవైతే ఉన్నాయో ఇవేంటంటే ఎప్పటికప్పుడు మనం ఈ టిప్స్ ఇలా కట్ చేసేసుకొని చక్కగా పూలమాలలో కట్టుకుంటాం కదండి, ఈ లేతగా ఉన్నవన్నీ కూడా మనం చక్కగా పూలమాలలో కట్టేసుకోవచ్చు. చక్కనైన సువాసన అయితే వస్తుంది. ఇలా అవన్నీ కూడా కట్ చేసి చక్కగా దండ అయితే కట్టేస్తాను. మిగతా స్టెమ్స్ ఎలా వేసుకోవాలనేది మీకు చూపిస్తాను. అయితే ఈ పై లేత అన్నీ కూడా నేను కట్ చేసి పెడుతున్నాను, చూస్తున్నారా?
ఇవి మనం పాతుకున్నా మనకి మొక్క అనేది ఎదగదండి. స్టెమ్ అనేది కొంచెం ముదిరితేనే మనకి మొక్క అనేది చక్కగా గుబురుగా ఎదుగుతుంది అనమాట. అయితే పై టిప్స్ అన్నీ కూడా నేను కట్ చేసి కనకాంబరాలు అయితే ఉన్నాయండి, బోల్డ్ కనకాంబరాలు విరజాజులు ఉన్నాయి. సో అవి తెంపి వీటితోని మనం మాల కట్టేసుకోవచ్చు అనమాట. అయితే ఇటుపక్క తెంపాను కదా, ఇంకా అటుపక్క ఉన్నాయి. సో ముదిరిపోయిన చూస్తున్నారా, ఒకసారి చూపిస్తానండి. ఇలా ఎల్లో కలర్ ఏదైతే వస్తుందో మనకి మొక్క డ్యామేజ్ అవుతుందని ఒక అర్థం అనమాట. చూస్తున్నారా, ఇలాగా ఎల్లో కలర్లో వచ్చేస్తున్నాయి. సో ఇలాంటప్పుడే మొక్క అంతా డ్యామేజ్ అవ్వకుండా మనం ముందే వీటి కటింగ్స్ని ఇంకో దాంట్లోకి మార్చేసుకోవాలి. అవి ఎలాగా ఏంటనేది చూడండి ఒకసారి. కటింగ్స్ అనేది మనం తీసుకోవాలన్నమాట. చూస్తున్నారా కటింగ్స్ ఎంత ఉన్నాయో. ఇవి ముదార కొమ్మలండి, మీకు చూపిస్తానండి దగ్గర నుంచి. సో ఇవి బ్రౌన్గా మనకు కనిపిస్తున్నాయి కదా, కొంచెం ముదర రంగులో వచ్చినవి. ఇవన్నీ కూడా ఆకులు అనేది ఇలా తీసేసుకోవాలి, ఓకేనా. ఇంత స్టెమ్ ఖాళీగా ఉంచుకొని మనం పక్కన పెట్టేసుకుందాం ఇవన్నీ కూడా. సో ఈ కొంచెం చూస్తున్నారు కదా, ఇలా అంటే వచ్చేస్తున్నాయి. ఈ కొమ్మలు అనేది మళ్ళీ మనం నీట్గా పక్కన పెట్టేసుకోవాలి. ఆకులు కూడా ఏదైతే నేను తుంపుతున్నానో ఆ ఆకులు కూడా వేస్ట్ చేయకుండా ఇలా తీస్తున్నాను కదా. ఈ ఆకులన్నీ కూడా చాలా మందికి స్వెట్ అనేది ఎక్కువ ఉంటుంది కదండి. సో అలాంటప్పుడు వేడి నీళ్ళు వేసుకునేటప్పుడు అందులో ఈ ఆకులు, ఈ maruvam ఆకులు ఏవైతే మనం తుంపి పెట్టుకున్నామో అవి వేసుకొని మనం స్నానం చేసుకుంటే మంచి సువాసన అయితే వస్తుంది. ఆ చెమట వాసన అనేది మనకి దూరం అయిపోతుంది అనమాట. అలా కొన్నాళ్ళు చేస్తూ ఉంటే మనకు ఆ స్మెల్ నుంచి మనకి విముక్తి అయిపోతాం. సో ట్రై చేయండి మీరు ఎప్పుడైనా సరే తప్పకుండా. maruvam ఉంటే మటుకు ఎవరికైనా ఇంట్లో చెమట ఎక్కువగా వస్తుంది అనుకుంటే వాళ్ళకి ఈ టిప్ అనేది యూస్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇవన్నీ కూడా నేను ఇంకా కుండీలో వేయట్లేదు, పక్కన తీస్తున్నాను. పిల్లలు ఎవరికైనా వేడి నీళ్ళు పెట్టేటప్పుడు వేసేయచ్చు కదా చక్కగా, ఎందుకు అనవసరంగా వేస్ట్ చేసుకోవడం. సో ఇవన్నీ కూడా కటింగ్స్ ఇలాగా తుంపేసిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా. సో ఎన్ని యూజెస్ ఉన్నాయి చూస్తున్నారా. లేత కొమ్మలన్నీ మాల కట్టుకుంటున్నాం, ఇలా వీటి నుంచి తీసినవన్నీ కూడా మనం వేడి నీళ్ళు వేసుకుంటున్నాం. ఈ స్టెమ్స్ అనేది మనం పాతుకోబోతున్నాం అనమాట. మొరంకి ఎప్పుడు కూడా ఎండ అనేది తగులుతూ ఉండాలి. మరీ ఎండాకాలం అయితే ఏదన్నా షేడ్ ప్లేస్లో పెట్టుకోవాలి, లేదు అనుకుంటే మటుకు maruvam డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మనకి ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి ఇవేంటంటే చక్కగా మనకి ఎండ ఎక్కడ వస్తుందో అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఖచ్చితంగా ఎండాకాలం మటుకు ఏదో షేడెడ్ ప్లేస్లో, అంటే ఎండ తగలాలి, వెలుతురు రావాలి, కానీ ఎక్కువ ఎండ తగిలే ప్లేస్లో మనం పెట్టుకోకూడదు. అప్పుడు maruvam అనేది మనకు చక్కగా గుబురుగా పెరుగుతుంది అనమాట. అలాగే డ్రైనేజ్ హోల్స్ అనేది చూసుకోవాలండి ఖచ్చితంగా. వాటర్ పోసుకున్న తర్వాత వాటర్ వెళ్తుందా లేదా, లేదంటే స్టాగ్నేట్ అయిపోతుందా అనేది ఖచ్చితంగా మనం చూసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, ఎప్పుడైనా మనం మొరం కట్ చేసుకునేటప్పుడు సిజర్ అనేది నీట్గా పసుపు నీళ్ళతో కానీ వేడి నీళ్ళతో కానీ సిజర్ అనేది కడిగి అప్పుడు మొరం ఈ కటింగ్స్ అనేది మనం చేసుకోవాలి. ఓకేనా? ఎందుకంటే ఇది సెన్సిటివ్ అని చెప్పాను కదండి. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ విశేషాలు ఉంటాయి. అయితే నేను చేసుకున్నవి మీకు షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా మీరు ఇలా పాటిస్తే మటుకు మొక్కలు అనేది చక్కగా ఈజీగా పెరిగిపోతాయి అన్నమాట. నేనైతే ఇది 10 రూపీస్ కట్ట తీసుకొచ్చి పెట్టానండి. చక్కగా ఎన్ని సంవత్సరాల నుంచి ఇదే మొక్క అలా నాకు కంటిన్యూ అవుతుంది. అయితే మట్టి విషయం వచ్చేటప్పటికి మట్టిలోని మనకి ఇసుక కలుపుకోవాలి, ఎటువంటివైనా కంపోస్ట్లు కలుపుకోవాలి. ఇలా గుచ్చేసుకోవడమేనండి, ఇంకేం చేయక్కర్లేదు దీనికి. చూస్తున్నారా, మనకి ఇంకొక మొరం గోళం అనేది మంచిగా రెడీ అయిపోయినట్టే. సో ఇదేనండి, అంతకుమించి మొరంకి ఎక్కువ కేర్ ఏం తీసుకోకర్లేదు. కాకపోతే మనం అన్ని మొక్కలకి ఇచ్చుకున్నట్టుగా దీనికి కూడా కంపోస్ట్లు అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. కానీ కంప్లీట్గా ఇది డ్రై అవుతుంది అనేటప్పుడు మనం వాటరింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? వాటర్ ఉంది కదా, రోజు మనం వాటర్ పోసేస్తున్నాం కదా అని పోసుకుంటే మటుకు మొక్క అనేది చనిపోతుంది. ఇంకా కొన్ని కటింగ్స్ తీద్దాము, కటింగ్స్ తీసి గుచ్చుకుందాం. ఓకేనా? సో అయితే మొక్కల పని అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు హాలిడే కాబట్టి కొంచెం మేడంతా ఇదిగా ఉందన్నమాట, కొంచెం తడి తడిగా. ఇలా మనం చక్కగా గుచ్చుకొని వీటికి ఎప్పటికప్పుడు మనం పసుపు నీళ్ళు అనేది జల్లుకోవాలండి. అలాగే మన ఇంట్లో సాంబ్రాణి వేసుకుంటూ ఉంటాం కదా శుక్రవారాల పూట, అలాంటప్పుడు కూడా కొంచెం ధూపం అనేది వేసుకుంటే ఎటువంటి మైలుగాలి తగలకుండా మొక్కలు అనేది చక్కగా హ్యాపీగా ప్రశాంతంగా ఎదుగుతాయి. అలాగే వీటికి మెయిన్ ఏంటంటే ఎండ అనేది తగలాలి. ఎక్కువ ఎండగానే ఉంటే మటుకు షేడెడ్ ప్లేస్లో అంటే నీడొచ్చే ప్లేస్లో పెట్టుకోవాలి. లేదు అనుకుంటే మనం వర్షాకాలం అంతా కూడా మనం చక్కగా జాన్ ఫిబ్రవరి వరకు చక్కగా ఎక్కడ పెట్టుకున్నా ఇది బాగా పెరుగుతుంది. సో ఇలాంటి కుండీలు మళ్ళీ ఒక 3-4 తయారు చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న పాట్స్లో కూడా వేస్తాను. సో అదైతే నేను తర్వాత చేసుకుంటాను. ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను కదా. సో ఈ టిప్స్ కానీ పాటిస్తే మరో మొక్క అనేది చక్కగా కాపాడుకోవచ్చు, చక్కగా గుబురుగా కూడా పెంచుకోవచ్చు. ఇవి ఎదిగిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఉన్నది ఏంటనేది. ఓకేనా? సో ఈ రోజు నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇదనమాట. ఈ రోజు నా వీడియో ఇదనమాట. అయితే ఇంకా పని ఉందంటే అదంతా తీయాలంటే వీడియో లెంత్ అయిపోతుంది. చెప్పాను కదా షార్ట్ షార్ట్గానే పెడతానని చెప్పి. సో ఇదండి విషయం. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.